Hi friends, నా పేరు Ganakrishna. Welcome to Kilari Gana Talks. ఈరోజు మన టాపిక్ వచ్చి ఇండియాలో చాలా ట్రెండింగ్ లో ఉండే టాపిక్ అండి. ఏమంటే lakshadweep మరియు maldives వివాదం ఏంటి, దీనికి ప్రధాని మోదీ పైన maldives మంత్రులు చేసిన వ్యాఖ్యలు ఏంటి, అలాగే వాళ్ళు ఆ వ్యాఖ్యలు చేసినందుకు వాళ్ళకి జరిగిన ఇన్సిడెంట్ ఏంటి, ఇవన్నీ మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్కి ఫస్ట్ టైం మీరు వచ్చింటే డెఫినెట్ గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో పూర్తిగా లాస్ట్ వరకు చూసి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ తో కూడా షేర్ చేయండి. ఇక మన వివరాలకు వెళ్తే, ఇండియా maldives కి కాంట్రవర్సీ ఎందుకు వచ్చింది అంటే, వన్ వీక్ ముందు మన ప్రధానమంత్రి మోడీ గారు వచ్చి lakshadweep పర్యటన చేశారు. అక్కడ తను వాటర్లో డైవింగ్ చేస్తూ లోపలికి వెళ్ళి ఆ అందాలు అవన్నీ, lakshadweep అందాలు అన్ని చూపిస్తా వచ్చారు. తను అవన్నీ చూపిస్తూ వీడియో ప్లస్ ఫొటోస్ పెట్టి ట్విట్టర్ లో మనకి ఇంకొక సాహసం చేయడానికి మన భారతీయులకి ఇంకొక ఆ విహారయాత్ర పర్యాటక ప్రదేశం అయితే మనకు ఉంది lakshadweep, మనకి ఇండియాకి దగ్గరలోనే ఉంది. అది కూడా ఇంకోటి ఉంది అని చెప్పారు తప్ప maldives గురించి ఎలాంటి వ్యాఖ్యలు అయితే మోడీ గారు చేయలే. కానీ ఆ ట్వీట్ ని ఉద్దేశించి maldives లో ఉన్న ముగ్గురు మంత్రులు అయితే మన మోడీ గారి పైన వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ అయితే చేశారు. ఆ కమెంట్స్ కి మన ఇండియా వాళ్ళు గమనం అంటారా, ఇంకా డెఫినెట్ గా ఎస్ వచ్చారు కౌంటర్స్. దీంతో వివాదం చాలా ముదిరిపోయింది. దీనివల్ల ఏమైందంటే చాలా మంది boycott maldives అనే హ్యాష్ ట్యాగ్ అయితే ఫుల్ ట్రెండ్ లో చేశారు. అలాగే ఎక్స్ప్లోర్ ఇండియా అంటే మన ఇండియాలోని పర్యాటక ప్రదేశాలని మనం పెంచుదాం అనే ఇదైతే ఆ హ్యాష్ ట్యాగ్ కూడా చాలా ట్రెండింగ్ లో వచ్చింది ట్విట్టర్ లో. ఇది ఇవన్నీ చూసి maldives గవర్నమెంట్ మొత్తానికి దిగొచ్చింది. ఏం చేసిందంటే ఆ వ్యాఖ్యలు ఏవైతే చేశారో వాళ్ళు ముగ్గురు మంత్రుల్ని సస్పెండ్ చేసింది. కానీ సస్పెండ్ చేసినంత మాత్రాన ఒకసారి మాట్లాడేసిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకోలేము కదా. వాళ్ళు ఏం వ్యాఖ్యలు చేశారు అంటే అది మామూలుగా చెప్పొచ్చు చెప్పకూడదు నాకు తెలియదు. ఇది మోడీ గారు ఇజ్రాయెల్ చేతిలో తోలుబొమ్మ అనేసి ఒక మంత్రి అయితే చేశారంట వ్యాఖ్యలు. అలాగే ఇంకో మంత్రి వచ్చి మీరు lakshadweep ని ఏదో ఇంప్రూవ్ చేయాలంటున్నారు, కానీ అది maldives తో ఏం పోటీ పడుతుంది, ఇక్కడ మాలాగా వాళ్ళు క్లీన్ గా అయితే మెయింటైన్ చేయలేరు కదా, ప్లస్ అలాగే వాళ్ళ రూమ్స్ లో కూడా చాలా కంపుగా ఉంటది. అంటే వాళ్ళు ఎలా చెప్తున్నారు, మన ఇండియన్స్ వాళ్ళు క్లీన్ గా ఉండరు, ప్లస్ వాళ్ళ దేశంలో వాళ్ళు అంత నీట్నెస్ మెయింటైన్ చేస్తారు కానీ మనం చేయలేము అనే ఉద్దేశంతో చెప్పే కొద్దికి చాలా మందికి కోపం అయితే వచ్చింది. డెఫినెట్ గా మన ఇండియా మనకు గొప్పదే కదా, వాళ్ళు ఆ విధంగా చెప్తే మనం ఎలా తీసుకుంటాం, తీసుకోలేము. డెఫినెట్ గా ప్రజలందరూ దీని ట్వీట్ ని చాలా ట్రెండ్ చేశారు, boycott maldives అని. ఈ boycott maldives Twitter లో చాలా ట్రెండింగ్ లో ఉండగా ఇంతకు ముందు బుక్ చేసుకుంటారు కదా maldives కి వెళ్ళాలి వెళ్ళాలి అని చాలా మంది, వాళ్ళందరూ క్యాన్సిల్ చేస్తారు ఈ బుకింగ్స్ అన్ని.
ప్లస్ వాళ్ళు రివర్స్ లో ట్వీట్ చేశారు, మేము మా బుకింగ్స్ క్యాన్సిల్ చేస్తున్నాం, maldives వెళ్ళదలుచుకోలేదు, ఇంకా మన ఇండియాలో ఏవైతే పర్యాటక ప్రదేశాలు ఉన్నాయో వాటికే వెళ్దాం. అందులో ఇప్పుడు lakshadweep, మోడీ గారు ఎప్పుడైతే lakshadweep వెళ్ళి ఆ వీడియో ట్విట్టర్ లో పెట్టారో అప్పటి నుంచి ఇప్పుడు lakshadweep గురించి చాలా మంది వెతుకుతున్నారు. లాస్ట్ అంటే నిన్ననో మొన్ననో గూగుల్లో ఫిఫ్టీ కే వ్యూస్, అంటే దాన్ని వెతకడమే, lakshadweep కి ఎలా వెళ్ళాలి, దాని ప్రైస్ ఎంత పడుతుంది, ఫ్లైట్స్ ఎక్కడెక్కడ నుంచి ఉంటాయి అని ఇలాంటి సర్చెస్ ఎక్కువ పెరిగాయి. అది lakshadweep వచ్చి మన ఇండియన్ టెరిటరీ కిందకే వస్తుంది కాబట్టి డెఫినెట్ గా మన ఇండియా వాళ్ళంతా lakshadweep నే సపోర్ట్ చేద్దామనే హ్యాష్ ట్యాగ్ అయితే ట్రెండింగ్ లో ఉంది. ఇక ఆ ముగ్గురు మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు చూసినట్టయితే మరియం షియూనా, మాల్టా షరీఫ్ మరియు మహ్లూమ్ మస్జిద్ అన్న. వీళ్ళు ముగ్గురు మన ఇండియా గురించి, మన ప్రధానమంత్రి గురించి వాళ్ళు చేసిన వ్యాఖ్యలకి మన ఇండియాలో జనాలతో పాటు బా- బాలీవుడ్ నటులు, చాలా మంది బాలీవుడ్ నటులు కూడా దీనికి డెఫినెట్ గా మన ఇండియాకి సపోర్ట్ చేయాలని maldives boycott maldives కి వాళ్ళు కూడా హ్యాష్ ట్యాగ్ ని చాలా ట్రెండ్ చేస్తున్నారు. దాంట్లో అక్షయ్ కుమార్ గారు కానీ, సల్మాన్ ఖాన్ అనేసి, మళ్ళా సచిన్ టెండూల్కర్ గారు కూడా, క్రికెటర్ సచిన్ టెండూల్కర్ గారు కూడా దీన్ని సపోర్ట్ చేస్తున్నారు మన ఇండియాకే. maldives అలా అనకూడదు, అది తప్పు. మన యాక్చువల్ గా maldives కి మన ఇండియా నుంచే ప్రతి ఏటా రెండు లక్షల పైన జనాలు అక్కడికి పర్యాటకానికి వెళ్తున్నారు. వాళ్ళు బతికేదే పర్యాటకం పైన. అలాంటిది మన ఇండియా నుంచి ఎక్కువ ఉంటది వాళ్ళకి. ట్వంటీ సిక్స్ పర్సెంట్ దాకా మన ఇండియా నుంచి పర్యాటక పర్యాటకులు వెళ్తుంటారంట. వాళ్ళకి వచ్చే పర్యాటకుల్లో ట్వంటీ సిక్స్ పర్సెంట్ అంటే చాలా ఎక్కువ. వాళ్ళు బతికేదే దానిపైన అన్నప్పుడు వాళ్ళు ఇండియాని ఈ విధంగా కించపరిచే విధంగా మాట్లాడడం చాలా తప్పు. ఇది యాక్చువల్ గా ఎప్పుడు స్టార్ట్ అయిందంటే మనకి నవంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో maldives గవర్నమెంట్ అయితే మారింది. ఆ అతను వేరే అతని పగ్గాలు చేపట్టడంతో అతను చైనాకి చాలా అనుకూలంగా ఉండేవాడు. మన ఇండియాకి వ్యతిరేకంగా ఆ రోజే తను ప్రమాణ స్వీకారం రోజు మన ఇండియాని ఇండియా అవుట్ అనే పదం అయితే వాడాడు అంట. ఏంది ఇండియా అవుట్, వాడు అవుట్ చేస్తాడు మనల్ని, అంత ఉంది దేశం అది. ఇంకా అప్పుడే వాళ్ళకి బుద్ధి చెప్పాల్సింది. నాకు తెలిసి ప్రధాని మోదీ మధ్యలో అదైతే ఉంటది, వాడు ఆ రోజు అనే వ్యాఖ్యలకి డెఫినెట్ గా మనము ఆ వేరే మన ఇండియాకి సంబంధించిన పర్యాటకమే పెంచుకోవాలి అనే ఇదితోనే తను lakshadweep అయితే ప్రమోట్ చేసింటారు డెఫినెట్ గా మోదీ గారు. దీని అందరినీ మన ఇండియన్స్ డెఫినెట్ గా సపోర్ట్ చేయాలి. మన భారతదేశానికి దగ్గరలో ఉన్న దీవులు lakshadweep. maldives వచ్చి మనకి ఇండియా అంటే మన కొచ్చి నుంచి, కేరళ నుంచి ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటే ఈ lakshadweep వచ్చి మనకి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్. ఇంకా జనాలకి కొత్త పర్యాటక ప్రదేశము, ప్లస్ బడ్జెట్ కూడా తగ్గే అవకాశం ఉంది. ఆ వచ్చే బడ్జెట్ అంటే అక్కడ పర్యాటకం చేస్తే ఆ వచ్చే డబ్బులు ట్యాక్స్ రూపంలో మళ్ళా మన ఇండియన్ గవర్నమెంట్ కి వచ్చే అవకాశం ఉంది. ఇంకోటి ఏమంటే వాళ్ళు మా Maldives government చేసిన పని ఏమంటే మన ఇండియా సైన్యం అంటే పైన ఎయిర్ బేస్ సైన్యం అంతా వెనక్కి వెళ్ళిపోవాలంట. అసలు మన ఎయిర్ బేస్ తిరిగేది ఏదన్నా మెడికల్ క్యాంప్, మెడికల్ ఎమర్జెన్సీ కోసం తిరుగుతున్నారు. అలాంటి వాటిని కూడా వెనక్కి పంపించేయాలనేసి వాళ్ళు రూల్స్ పెట్టారు. అసలు వాళ్ళు ఎందుకు ఇంత వ్యతిరేకత? మన ఇండియా నుంచి అంత సపోర్ట్ ఉన్నప్పుడు వాళ్ళకి ఎందుకు ఇంత వ్యతిరేకత ఇండియా పైన? వాళ్ళు ఏదన్నా మనం పడాలా? డెఫినెట్ గా మనం boycott maldives, డెఫినెట్ గా ఈ హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేద్దాం మనం అందరం కూడా. చూసారు కదండి ఈ వీడియో. మనము అసలు ఇండియా maldives వివాదం ఏంటో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్ గా ఒకసారి లైక్ చేయండి మా ఛానల్ ని, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.